Hello guys, welcome to Top Reaction Telugu channel. So మరొక హర్రర్ స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. So let's get into the video. అదొక మామూలు రోజులాగే మొదలైంది. మా మామయ్య ఎప్పటిలాగే తన నైట్ డ్యూటీకి బైక్ మీద బయలుదేరాడు. ఊరు దాటిన తర్వాత రోడ్డు ఇరుగ్గా, రెండు పక్కల పెద్ద చెట్లతో చీకటిగా ఉంది. సడన్గా మామయ్యకు ఎవరో తన బైక్ వెనుక కూర్చున్నట్లు, బైక్ బరువు పెరిగినట్టు అనిపించింది. అనుమానం వచ్చి బైక్ ఆపి వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. అలసట వల్ల అలా అనిపించిందేమో అని సర్ది చెప్పుకొని మళ్ళీ బైక్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరం వెళ్ళాక ఈసారి స్పష్టంగా ఎవరో తన భుజం మీద చేయి వేసినట్టు తెలిసింది. ఆ స్పర్శ మంచుగడ్డలా చల్లగా ఉంది. భయంతో ఒళ్ళు గొగ్గురు పొడిచింది. వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. కానీ మళ్ళీ అక్కడ ఎవరూ లేరు. గుండె వేగంగా కొట్టుకుంటున్నా ధైర్యం తెచ్చుకుని డ్యూటీకి వెళ్ళిపోయాడు. కానీ ఆ రాత్రి తనతో పాటే ఏదో అదృశ్య శక్తి ఇంటికి వచ్చిందని తాను ఊహించలేకపోయాడు. ఉదయం ఇంటికి వచ్చిన మామయ్య అస్సలు నార్మల్గా లేడు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే మనిషి అందరి మీద అనవసరంగా అరుస్తూ వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. హఠాత్తుగా తాను ఎప్పుడు తిననంత ఆహారం కావాలని అడిగాడు. నాకిప్పుడే ఇరవై పూరీలు కావాలి, ఒక కేజీ మటన్ పెట్టండి అని కోపంగా అడిగాడు. అందరం ఆశ్చర్యపోయాం. తర్వాత ఆకలిగా ఉందేమో అని వండి పెట్టారు. కానీ అందరినీ భయపెట్టే విషయం ఏంటంటే ఆ ఇరవై పూరీలు, కేజీ మటన్ తనొక్కడే నిమిషంలో తినేశాడు. ఆయన కళ్ళలో ఏదో తెలియని క్రూరత్వం కనిపించింది. అసలైన భయం ఆ రాత్రి ఒకటి గంట సమయంలో మొదలైంది. మా అత్తమ్మ నిద్రలో ఉండగా ఎవరో తీక్షణంగా చూస్తున్నట్లు అనిపించి కళ్ళు తెరిచింది. ఎదురుగా మామయ్య. తను పడుకోకుండా అత్తమ్మ ముఖంలో ముఖం పెట్టి రెప్ప వేయకుండా చూస్తున్నాడు. అత్తమ్మ భయంతో వణికిపోతుండగానే మామయ్య ఒక్కసారిగా పులిలా మీద పడి అత్తమ్మ మెడను గట్టిగా నొక్కేశాడు. ఆమె ప్రాణాలు పోతాయన్నంత గట్టిగా నొక్కడంతో ఆమె ఎలాగోలా తప్పించుకొని గట్టిగా కేకలు వేసింది. ఆ కేకలకు ఇంట్లో వాళ్ళమంతా పరుగున వెళ్ళాం. అక్కడ మావయ్యను చూసి అందరం స్తంభించిపోయాం. ఆయన కళ్ళు రక్తంలా ఎర్రగా మారిపోయి చూపుల్లో మనుషుల లక్షణాలు లేవు. ఏదో క్రూర మృగంలా చాలా కోపంతో చూస్తున్నాడు. అది మా మామయ్యేనా అని మాకు అనుమానం కలిగింది. తెల్లవారగానే మా నానమ్మ కంగారుగా
ఊరిలో ఉన్న పెద్ద పూజారిని పిలిపించింది.
ఆయన వచ్చి చూడగానే కనిపెట్టేశాడు. ఈయనకు ఒక శక్తివంతమైన ప్రేతాత్మ పట్టింది అని చెప్పారు. ఎన్నో పూజలు చేశారు, మంత్రాలు చదివారు, నిమ్మకాయలు కోశారు. కానీ ఆ ఆత్మ చాలా మొండిది. ఎన్ని చేసినా అది మామయ్యను వదిలి వెళ్ళలేదు. ఆ ఘటన జరిగి రోజులు గడిచినా ఆ పీడ వదలలేదు. ఇప్పటికీ ప్రతి ఆదివారం వస్తే చాలు మామయ్య మనిషి మారుతాడు. ఆ అదృశ్య ఆత్మ ప్రభావంతో గట్టిగా అరుస్తూ ఏడుస్తూ నరకమనుభవిస్తాడు. ఆ రోజు ఆ రోడ్డు మీద తన భుజం మీద చేయి వేసిన అదృశ్య శక్తి ఇప్పటికీ తనను నీడలా వెంటాడుతూనే ఉంది. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please try to subscribe. ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Until then bye.